Hi friends, welcome to Naya Trenz. ఈరోజు మనం జంజం బజార్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి జనరల్ బజార్లో ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. వీళ్ళ దగ్గర మనకి kurtis, 2 piece, 3 piece, party wear collection ఇలా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. కుర్తీసే కాకుండా వీళ్ళ దగ్గర మనకి nighties కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. సో ఇంతకుముందు కూడా మనం వీళ్ళ దగ్గర వీడియోస్ చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. వీళ్ళది ఓన్ ఛానల్ కూడా ఉంది. సో రెగ్యులర్ అప్డేట్స్ కోసం వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ అయితే నడుస్తుందన్నమాట, buy one get one. Video skip చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఆఫర్ గురించి కూడా తెలుస్తుంది. సో వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేస్తాము. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hi, welcome to Zam Zam Bazar అండి. మా షాప్ వచ్చి అడ్రస్ వచ్చి 3-4-441 General Bazaar, off Rangachilka acid shop, near Jagannath temple, Secunderabad. మా దగ్గర వచ్చి వెరైటీ nighties దొరుకుతాయండి. Night dress, co-ord sets, dress material, top palazzo sets. Top palazzo సెట్స్లో మా దగ్గర సైజ్ వచ్చి M to 10XL దాకా ఉన్నాయండి. ఇవి అన్ని వెరైటీ మీకు ఎవ్రీ టైం దొరుకుతాయండి.
ఓకే. మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్నాయి సార్. ఇంకా ఇది క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆల్ ఓవర్ ఇండియా delivery ఉన్నాయి.
ఓకే.
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే. పేమెంట్ ముందే చేసేయాలా?
పేమెంట్ ఫస్ట్ చేసుకోవాలండి.
ఓకే. కలెక్షన్ చూపించండి సార్.
ఓకే సార్, ఇది ఇప్పుడు ఆఫర్ ఉన్నాయండి మన దగ్గర. ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాం, మనం పర్సనల్ యూట్యూబ్ Zam Zam Bazar 441 మనది.
ఓకే.
ఇది సబ్స్క్రైబ్ చేస్తే మీకు అన్ని ఆఫర్స్ వస్తాయండి.
దాంట్లో లేటెస్ట్ అప్డేట్స్ వస్తుంటాయి.
ఎస్, మాది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ అన్నిలో ఉన్నాయి.
ఓకే.
Zam Zam Bazar 441 దానికి సబ్స్క్రైబ్ చేస్తే మీకు అన్ని ఐటెంలో ఆఫర్స్ వస్తాయండి. ఇప్పుడు ఈ నైటీ ఉన్నాయి చూడండి. ఇది నైటీ ఉన్నాయి, మిక్స్ కాటన్లో ఉన్నాయండి. ఒకటే సైజు, ఫ్రీ సైజ్ వస్తుంది. దీనిలో మీకు బటన్స్ పైపింగ్ వస్తాయండి. ఇది buy one get one free, 300కి 2 piece. ఇది ఆఫర్ ఉన్నాయి సార్ మీకు 300కి 2 పీస్. చాలా మంచి మంచి క్వాలిటీ వస్తాయి, చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయండి. ఒకటే క్వాలిటీ మిక్స్ కాటన్ వస్తాయండి. ఇలాంటి మీకు చాలా డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయండి. Buy one get one free.
same డిజైన్లో Colours ఉంటాయా సార్ మన దగ్గర?
సేమ్ డిజైన్లో కలర్స్ కూడా వస్తాయి, ఐటెంలో వేరే వేరే డిజైన్ కూడా వస్తాయండి. ఇది ఏదైనా సెలెక్షన్ మినిమం 2 పీస్ తీసుకుంటే మీకు 200కి 2 దొరుకుతాయి, 300కి 2 దొరుకుతాయి.
ఓకే.
Buy one get one free. Subscribe చేయాలి జంజం బజార్ 441కి తప్పక.
ఓకే.
ఇలాంటి డిజైన్స్ చాలా చాలా వస్తాయండి మీకు 300కి 2. ఇది మిక్స్ బ్రాండ్ ఉన్నాయండి, వండర్ లేడీ, వేరే అన్ని కంపెనీస్ ఉన్నాయండి మీకు. ఇది కూడా ఆఫర్ ఉన్నాయి, buy one get one free, 450కి 2 అండి. ఇది రియాన్ వస్తాయి, ప్యూర్ కాటన్ వస్తాయండి. ఇలాంటి 450కి 2 అండి. మీకు వేరే వేరే డిజైన్స్ వస్తాయి ఇందులో. యాక్చువల్లీ ఇది కాస్ట్లీ అండి nighties, ఆఫర్లు వస్తున్నాయండి. ఇది ఒక్కొక్క నైటీ 390, 400 అలా ఉన్నాయండి. ఆఫర్లు వస్తున్నాయి మీకు అన్నీ. 450కి 2 అండి, buy one get one free.
ఇది ఒకటి హెవీ క్వాలిటీ అండి, కాటన్లో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఎంబడి వస్తుంది, పైపింగ్ వస్తుంది, బటన్ వస్తుంది. 700కి 2, buy 1 get 1 free. Wonder lady brand ఉన్నాయి, వేరే బ్రాండ్స్ ఉన్నాయండి మిక్స్. 700కి 2 piece, buy 1 get 1 free. ఇలాంటి మీకు జిప్ కూడా వస్తుంది, open front open, two work వస్తుంది. ఫిట్టింగ్ కూడా నార్మల్ వర్క్ వస్తుంది. ఇట్లా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఫిగర్ ఫైన్ అండి ఇది బ్రాండ్, ఇది వండర్ లేడీ బ్రాండ్. మీకు 700కి 2 piece, buy 1 get 1 free. చాలా మంచి మంచి వస్తాయండి. దీంట్లో రియాన్ ఉన్నాయి, స్పన్ ఉన్నాయి, కాటన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి క్వాలిటీ.
దీంట్లో అన్నిట్లో మన కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి.
ఇవి ఉన్నాయి అట్లా ఇలా ఇంకా పూసి వస్తాయండి. దీనిలో సెట్స్ రావు, కలర్స్ రావు.
ఓకే. కలర్స్ రావు.
ఇది ఒక నైటీ చూడండి సార్. ఇది మొత్తం రౌండ్ నెక్ వస్తుంది, లేస్ వర్క్ వస్తుంది అండి మీకు.
ఓకే.
చాలా ప్యూర్ కాటన్ వస్తాయి. 300, 300లో 10% ఆఫ్ అండి మీకు. మా జంజం బజార్ 441కి సబ్స్క్రైబ్ చేస్తే 300 10% ఆఫ్. మీకు డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి మీకు. దీనిలో కొద్ది వీడియో పెద్ద అవుతుంది, కొద్ది కొద్ది చూపిస్తున్నాను మీకు. 300లో 10% ఆఫ్ అండి.
ఓకే. ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకి 10% ఆఫ్ ఉంటుంది.
రౌండ్ నెక్ అంటారు. ఎస్.
ఓకే.
ఇది ఒకటి pure cotton nighty sir, piping అంటారు దీనికి, పైపింగ్ నైటీ. ఇది ఫ్రీ సైజ్ ఉన్నాయి. 270కి 10% ఆఫ్. జంజం బజార్ 441కి సబ్స్క్రైబ్ చేస్తే 270లో 10% ఆఫ్ అండి మీకు. దీనిలో చాలా డిజైన్స్ కలర్స్ చాలా దొరుకుతాయి సార్. 270కి 10% ఆఫ్. చాలా మంచి మంచి ఉన్నాయి చూడండి, డిజైన్స్ కలర్స్ చాలా మంచి మంచి వస్తుంది మీకు. 270కి 10% ఆఫ్. ఇది బాటిక్ మీద బాక్స్ ప్రింట్ ఉందండి. మొత్తం బాక్స్ ప్రింట్ వచ్చి బాటిక్ ప్యూర్ కాటన్లో ఉందండి, ప్యూర్ కాటన్. దీనికి రేట్ 400 ఉన్నాయి. దీనికి స్పెషల్ ఆఫర్ ఉంది 20% అండి, 20%. దీనిలో డిజైన్స్ కలర్స్ వస్తాయి మీకు ఇలాంటివి చూడండి. 20% ఆఫ్ దీనికి. చాలా మంచి మంచి డిజైన్స్ కలర్స్ వస్తాయండి. క్లాస్ డార్క్ కలర్స్లో ఉన్నాయి మొత్తం బాటిక్ విత్ బాక్స్ ప్రింట్. చాలా మంచి మంచి డిజైన్స్ కలర్స్ అండి. 400 20% ఆఫ్.
దీంట్లో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపిస్తే మీకు డీటెయిల్స్ పంపిస్తారు వీళ్ళు.
ఎస్, లేకుంటే వీడియో కాల్ చేయాలా.
ఓకే.
రాయల్ బ్రాండ్ అండి ఇది, ప్యూర్ జ్యోతి వస్తుంది రాయల్ బ్రాండ్లో. దీనిలో సైజ్ వస్తాయి L, XL, double XL, triple XL అన్ని దాకా వస్తాయండి. ట్రిపుల్ XL చాలా పెద్ద వస్తుంది. దీనికి ఎల్కి 330 ఉన్నాయి, XL 350, double XL 370, 3XL వచ్చి మీకు 470 వస్తాయండి.
ఓకే. సైజ్ని బట్టి ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది.
ఎస్, దీనికి 10% ఆఫ్ వస్తాయి.
ఓకే.
మీరు 44 జన్ బజార్ జంజం బజార్ 441కి సబ్స్క్రైబ్ చేస్తే 10% ఆఫ్ వస్తాయి మీకు. డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి. పెద్ద వీడియో అయితే కొద్దిగా చూపిస్తున్నాను మీకు. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి, పెండి, లేకుంటే వీడియో కాల్ చేయండి.
Okay.
All over India home delivery.
Shipping extra ఉంటుందా?
Shipping 80 rupees KG అండి.
ఓకే.
కేజీకి 3 నైటీ వస్తాయి. ఇది ఒక నైటీ చూడండి, ప్యూర్ కాటన్. ప్యూర్ కాటన్లో మీకు బటన్స్ వచ్చి పైపింగ్ వస్తాయండి. 290, 290లో 10% ఆఫ్ అండి మీకు. డిజైన్స్ కలర్స్ మంచిగా వస్తాయండి మీకు. 290లో 10% ఆఫ్ అండి. ఇలాంటి ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి. పెద్ద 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 వీడియో చూపిస్తాను.
మా దగ్గర ఏ ఐటమ్ తీసుకున్నా డిస్కౌంట్ అయితే ఉంటుంది కదా?
మినిమం 10% అయితే ఉన్నాయి. మీరు జంజం బజార్కి సబ్స్క్రైబ్ చేస్తే మినిమం 10% దొరుకుతాయండి మీకు.
ఓకే. ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా అన్నీ ఉన్నాయి. హోల్సేల్ కావాలంటే మినిమం 30 పీస్ తీసుకోవాలా, దానికి రేట్ డిఫరెంట్ వస్తాయి మీకు.
మా దగ్గర హోల్సేల్ ఆప్షన్ కూడా ఉంది అయితే.
ఎస్, హోల్సేల్ అయితే 30% ఆఫ్ ఉన్నాయి మీకు.
ఇది ఒకటి చూడండి, ఇప్పుడు చూసినా కదా, చూపించినా కదా జ్యోతిలా రాయల్ బ్రాండ్లో. ఇది 3XL అండి సైజ్, పెద్ద సైజ్ వస్తుంది. క్యా సైజ్? Triple XL. Chest వచ్చి 60 వస్తాయండి మీకు.
ఓకే.
56 దాకా 6 దాకా వస్తాయి. ఇలాంటి దీనిలో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి మీకు. ఇది 470 3XL.
Plus సైజులో కూడా మన దగ్గర వెరైటీ దొరుకుతుంది.
Yeah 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 ఎస్. ఇది ఒకటి ప్యూర్ కాటన్లో హస్త్కలా బ్రాండ్ అండి. ప్యూర్ కాటన్లో హస్త్కలా బ్రాండ్ అండి మీకు. ఇది 450కి నైటీ, 10% ఆఫ్ వస్తుంది మీకు.
ఓకే.
హస్త్కలా బ్రాండ్ ఇది ప్యూర్ కాటన్లో వస్తుంది. చాలా మంచి ఐటమ్. ఇలాంటి హ్యాండ్ వర్క్ వస్తుంది, ఇది డోరీ వర్క్, మిర్రర్ వర్క్ ఇట్లా వస్తుంది. 450లో 10% ఆఫ్. ఇది ఒకటి మిర్రర్ నైటీ అండి, ప్యూర్ జ్యోతి మీద ఉన్నాయి. ప్యూర్ జ్యోతి మీద కాటన్ అండి. 460, 10% ఆఫ్. మిర్రర్ వర్క్ వస్తాయి మొత్తం. దీనిలో ఇంకొక సైజ్ కూడా దొరుకుతాయండి మీకు. 460, 10% ఆఫ్. ఇది డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఎక్స్ఎల్ అయితే కొద్దిగా తక్కువ వస్తుంది.
ఓకే.
450లో 10% ఆఫ్ అండి. ఇది కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయండి. 450లో 10% ఆఫ్. ఇది ఫ్యాన్సీ జ్యోతి అండి.
ఓకే.
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. స్లీవ్స్ ఇలాగా మ్యాచింగ్ వస్తుంది, నెక్ మీద ప్యాచ్ వస్తుంది మొత్తం. 450 అండి. 450లో 10% ఆఫ్ మీకు. ఫ్యాన్సీ జ్యోతి అంటారు దీనికి. ప్యూర్ కాటన్లో వస్తుంది ఇది, ప్యూర్ కాటన్కి వస్తుంది, 10% ఆఫ్. ఇది ఒకటి బొంబే డైయింగ్ అండి. చాలా మంచి క్లాత్ వస్తుంది. రెండు క్లాత్ మంచి క్లాత్, వేసుకుంటే వేసుకోవాలి బుద్ధి అవుతుంది. చాలా మంచిది బొంబే డైయింగ్. 580లో 10% ఆఫ్ మీకు. పైపింగ్ వస్తుంది, బటన్ వస్తుంది, ఫ్రిల్స్ వస్తుంది, ఇలాగా చాలా మంచి డిజైన్స్ కలర్స్ వస్తుంది. 580లో 10% ఆఫ్ అండి.
వీడియో లెంత్ అవుతుందని మీకు సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నామండి.
ఎస్
మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ చూడొచ్చు.
బతా సార్.
ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత కలెక్షన్ ఉంది ఇక్కడ. డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్.
ఇది ఒకటి మిక్స్ కాటన్ అండి. మిక్స్ కాటన్లో బాక్స్ ప్రింట్ అండి. 360, 3/4 స్లీవ్ ఉంది దీనికి.
Okay.
3/4 sleeve, yes, 3/4 hands.
3x4 hands ఉంటుంది.
360లో 10% ఆఫ్ అండి. డిజైన్ కలర్స్ వస్తాయి. 3/4 హ్యాండ్స్ ఉన్నాయి దీనికి. 360, 10% ఆఫ్. ఇప్పుడు దాకా మీకు చూపిస్తున్న డైలీ వేర్ కాటన్స్ అండి. ఇప్పుడు వచ్చి బ్రాండెడ్ అండి.
ఓకే.
ఇది ఇప్పుడు చూస్తున్నారు షాందార్ బ్రాండ్ అండి. షాందార్ బ్రాండ్లో మంచి ఐటమ్ అండి, క్లాస్ ఐటమ్ ఉన్నాయి. ఇది వచ్చి మీకు 890 అండి. 890లో 10% ఆఫ్ వస్తుంది. షాందార్ బ్రాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది దీనికి, లేస్ వర్క్ వస్తుంది, బటన్ వస్తుంది, ఫ్రిల్స్ వస్తాయి. చాలా మంచి ఐటమ్ అండి, చాలా క్లాస్ ఐటమ్. దీనికి మీకు కలర్స్ వస్తాయి చూడండి, చాలా మంచి మంచి కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి.
890లో 10% ఆఫ్ అండి.
చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయండి, చూడొచ్చు.
షాందార్ బ్రాండ్ అండి.
ఓకే.
ఇది ఒక షాందార్ బ్రాండ్ అండి. ఇస్పన్లో ఉన్నాయి, చాలా మంచి ఐటమ్ అండి. 545.
ఓకే.
545లో మీకు డిజైన్స్ కలర్స్ చాలా దొరుకుతాయండి. దానిలో 10% ఆఫ్. మీరు జంజం బజార్కి సబ్స్క్రైబ్ చేస్తే 10% ఆఫ్ దొరుకుతాయి. మీకు వీడియో పెద్ద అయితేనే కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను. ఇది ఇలాంటి డిజైన్ డార్క్ కూడా దొరుకుతాయి, లైట్ కూడా దొరుకుతాయి. 545లో ఇస్పన్లో 10% ఆఫ్ అండి. షాందార్ బ్రాండ్.
ఓకే.
ఇప్పుడు జెసికా బ్రాండ్ అండి, అల్ఫైన్. జెసికా బ్రాండ్ అల్ఫైన్ ఉందండి. ఎంబ్రాయిడరీ వస్తుంది, బటన్ వస్తుంది, లేస్ వర్క్ వస్తుంది. ఫ్రీ సైజ్ వచ్చి 650 అండి. 650లో 10% ఆఫ్ వస్తాయి మీకు. మీకు డిజైన్స్ కలర్స్ దొరుకుతుంది. పెద్ద వీడియో కొద్దిగా చూపిస్తున్నా మీకు. ఇది దీనిలో సైజ్ దొరుకుతాయండి మీకు XL, double XL, free size, 3 size వస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, డబల్ XL Jessica brand. ఇది డబల్ XL వచ్చి 710, 7లో 10% ఆఫ్. ఇది పెద్ద సైజ్ వస్తుంది చూడండి.
ఓకే.
దీనిలో కూడా డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి మీకు సార్. కొద్ది కొద్దిగా చూపిస్తున్నా మీకు. ఇలాంటివి చాలా వస్తాయి మీకు. ఇది ఒకటి ఫిగర్ ఫైన్ అండి. స్పన్ ఉన్నాయి ఫిగర్ ఫైన్లో 470కి 10% ఆఫ్ అండి. మీకు లేస్ వస్తుంది, బటన్స్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ అండి. ఇలా కలర్స్ డిజైన్ చాలా వస్తుంది మీకు. ఫిగర్ ఫైన్ బ్రాండ్ అండి. 470లో 10% ఆఫ్. ఇది లిజీ బిజీ అండి. ఫిగర్ ఫైర్ బ్రాండ్ లిజీ బిజీ, చాలా మంచి క్లాత్ వస్తుంది. 760లో 10% ఆఫ్ ఉన్నాయండి. దీనిలో ఎంబ్రాయిడరీ వస్తుంది, బటన్ వస్తుంది, లేస్ వస్తుంది, అన్నీ వస్తాయండి. ఇవి ఇలా కనిపిస్తాయి సార్, ఇలాగ వస్తాయి మీకు. ఎవ్రీ పీస్కి ఫోటో వస్తాయి చూడండి. ఎవ్రీ పీస్కి ఫోటో వస్తుంది చూడండి. ఎవ్రీ పీస్కి ఫోటో వస్తుంది మీకు. ఇలా వస్తాయి కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మీకు. కొద్ది కొద్దిగా చూపిస్తాను సార్. ఎవ్రీ పీస్కి ఫోటో 10% ఆఫ్ అండి.
దీని ప్రైస్ ఎంత చెప్పారు సార్? ఓకే.
ఇది 760లో 10% ఆఫ్. ఇది ఫిగర్ ఫ్రంట్ బ్రాండ్ హార్మోని అండి.
ఓకే.
530 హార్మోని క్లాత్ వస్తుంది. 530లో 10% ఆఫ్ అండి. మీకు లేస్ వర్క్ వస్తుంది, బటన్ వస్తుందండి. చాలా మంచి కలర్స్ వస్తాయి దీనిలో. కలర్స్ డిజైన్ చాలా వస్తాయి మీకు. 530లో 10% ఆఫ్. ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి. ఇది సైజ్ 3XL ఉన్నాయి సార్. ఇది ఒకటి వండర్లేడీ బ్రాండ్ అండి. హెవీ రియాన్ ఫైల్ ప్రింట్ అండి. మీకు దీనిలో వీనెక్ వచ్చి ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఫ్యాన్సీ నెటి కాంట్రా బాగా ఇది స్లీవ్స్ చూడండి, ఫ్యాన్సీ డబల్ డబల్ స్లీవ్స్ వస్తాయి.
ఓకే.
చాలా గ్రాండ్. ఇది ఫ్యాన్సీ నెట్ అండి, చాలా క్లాస్ వస్తుంది. ఇలా కనిపిస్తాయి చూడండి.
కొద్దిగా యాంటిక్ డిజైన్ ఉంది.
యాంటిక్ డిజైన్ ఉంది, హెవీ క్వాలిటీ ఉంది, దానికి పాకెట్ గిటా వస్తాయండి.
ఓకే.
చాలా మంచి ఐటమ్ అండి, చాలా క్లాస్ ఐటమ్ ఉంది. మీకు ఇది రేట్ వచ్చి 890లో 10% ఆఫ్ పడుతుంది ఫ్యాన్సీ నెట్. ఇలా కలర్స్ ఇలా వస్తాయి చూడండి.
ఇగో ఇగో ఇది హెవీ రియాన్లో ఫ్రాక్ నైటీ అండి.
ఓకే.
ఫ్రాక్ టైప్ వస్తుంది నైటీ, హెవీ రియాన్లో లేస్ వర్క్ వస్తుంది మీకు. ఇలాగా ఫ్రంట్ జిప్ వస్తుంది, సారీ జిప్ రాదు, ఇది లేస్ వర్క్ వస్తుంది, ఫ్యాన్సీ వస్తుంది. దీనికి కట్టాలంటే టైట్ చేసుకోవాలంటే సైడ్లో ఇట్లా ఉంటుంది.
నాట్స్ ఇస్తారు.
ఎస్, నాకు వస్తుంది, ఇలాగ వస్తుంది కనిపిస్తుంది చూడండి. దానిలో పాకెట్ గిట్ అన్నీ వస్తుంది.
ఓకే.
చాలా క్లాస్ అండి, చాలా మంచి ఐటమ్ అండి. 860లో 10% ఆఫ్ మీకు.
ఓకే.
దీనిలో డిజైన్స్ కలర్స్ దొరుకుతాయి చూడండి మీకు. ఇది వేరే ఉంది, 860లో ఇలాగ వస్తుంది. ఇది 820 అండి. ఇది వేరే నైటీ, వండర్ దీని కూడా పాకెట్ వస్తుంది. చాలా మంచి అండి. అంబ్రెల్లా టైప్, హెవీ కాటన్ ఇది, హెవీ కాటన్లో అంబ్రెల్లా టైప్, చాలా మంచి ఐటమ్ అండి. వండర్లేడీ బ్రాండ్ ఉన్నాయి. 820లో 10% ఆఫ్.
ఓకే.
ఇది కింద చూపించిన కదా ఫ్రాక్ నైటీ, ఇది ఉన్నాయి 860ది. ఇది పీసీ కాటన్ అండి, వండర్లేడీ బ్రాండ్ పీసీ కాటన్ అండి. చాలా ఎంబ్రాయిడరీ వస్తాయి, అన్నీ వస్తాయండి మీకు. 760లో ఎంబ్రాయిడరీ బటన్స్ గిట్ట అన్నీ వస్తుంది. ఇలా కనిపిస్తాయి చూడండి,
ఓకే.
మంచిది వస్తాయండి. మీకు కలర్ డిజైన్స్ చాలా దొరుకుతాయి.
సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయి మనకు.
Yes, 4 colours.
Okay.
ఈ వండర్లేడీ అల్ఫైన్ అండి, ఎంబ్రాయిడరీ వస్తాయి, బటన్ వస్తుంది, పైపిన్ వస్తుంది మీకు. 660లో 10% ఆఫ్. చాలా మంచి డిజైన్స్ కలర్స్ వస్తాయండి. చాలా ఉంటుంది వెరైటీ. ఇలా కనిపిస్తాయి మీకు, చాలా మంచి మంచి వస్తాయండి. అన్ని డిజైన్స్ కలర్స్ వస్తాయి మీకు, చాలా మంచి మంచి వస్తుంది. Class pieces.
Okay.
ఇది ఒకటి పైపింగ్ ఫీడింగ్ అండి. 300కి 10% ఆఫ్. దీనిలో ఫీడింగ్ వస్తాయి, సైడ్లో ఇలాగ జిప్స్ వస్తాయి మీకు. టూ సైడ్ వస్తాయండి మీకు ఫిట్టింగ్లో, టూ సైడ్ జిప్స్ వస్తాయి, పైపింగ్ వస్తాయి. 300లో 10% ఆఫ్ అండి.
10% ఆఫ్.
ఎస్, జమ్జమ్ బజార్ సబ్స్క్రైబ్ చేయాలి. 441. కలర్ డిజైన్ చాలా వస్తాయి ఫిట్టింగ్లో కూడా మీకు. ఫిట్టింగ్లో మా దగ్గర టాప్ ఫిట్టింగ్ కూడా ఉన్నాయండి.
ఓకే. టాప్స్లో కూడా ఫీడింగ్ కుర్తీస్ ఉంటాయి.
నైటీ ఫిట్టింగ్, నైటీలో ఎస్ కుర్తీస్ కూడా ఉన్నాయి ఫిట్టింగ్లో, టాప్ నైటీలో కూడా, నైటీ ఫిట్టింగ్ కూడా, nighties కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది ఒకటి కాటన్ అండి, ప్యూర్ కాటన్లోనండి. ఇది ఫ్రంట్ జిప్ ఉంది మొత్తం. 2 in 1 feeding normal రెండు యూస్ చేయొచ్చు అండి. ప్యూర్ కాటన్ ఉంది, పెద్ద జిప్ వస్తుంది, చాలా మంచి ఐటమ్. 320కి 10% ఆఫ్. ఇక్కడ కూడా జిప్ ఉంది చూడండి సైడ్లో, ఇక్కడ కింద డబల్ సైడ్ జిప్ వస్తాయి మీకు ఫీడింగ్కి.
ఓకే.
ఇటు సైడ్ కూడా వస్తాయి మీకు.
ఫీడింగ్ నైటీస్లో కూడా మన దగ్గర చాలా వెరైటీ ఉంది కదా.
ఎస్ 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 చాలా వెరైటీ ఉన్నాయి సార్. మన స్పెషలిస్ట్ టాప్స్లా నైటీస్లా ఫీడింగ్ అంటే స్పెషలిస్ట్ మనం.
ఓకే.
320కి 10% ఆఫ్ అండి.
దీంట్లో కూడా సైజెస్ ఉంటాయా సార్ ఫీడింగ్ నైటీస్లో?
ఉన్నాయి సార్, ఉన్నాయి మీకు. ఎల్, ఎక్స్ఎల్ అలాగా టూ సైజెస్తో కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
3XL కూడా ఎక్కువ కూడా ఉంటుంది, ఎం సైజ్ కూడా ఉంటుంది. ఇది ఒకటి ఫీడింగ్ ఉన్నాయి చూడండి, రాయల్ బ్రాండ్లో అండి. ఎల్ సైజ్లో బటన్స్లా, రాయల్ బ్రాండ్ ఎల్ సైజ్ బటన్స్లో ఉన్నాయండి మీకు. ఇలాంటి ఫిట్టింగ్ వస్తుంది, సైడ్ టూ సైడ్ వస్తాయి మీకు. సార్ ఇది ఇది ఎల్ వచ్చి 350 అండి ఫీడింగ్.
ఓకే.
దీనిలో కూడా XL XXL దాకా కూడా వస్తాయి మీకు ఫీడింగ్లో. ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి. ఇది ఒకటి సాటిన్ క్లాత్లో వండర్లీ బ్రాండ్ అండి. సాటిన్ క్లాత్లో నైట్ సూట్ అండి, చాలా మంచిగా వస్తుంది. బట్టా చూడండి, ఫీలింగ్ ఒక చూడండి, చాలా మంచిగా ఉంది. ఒక పర్ వేసుకుంటే వేసుకోవాలని బుద్ధి అవుతుంది.
ఓకే.
1150లో 10% ఆఫ్ ఇలా కనిపిస్తుంది. దీనిలో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి. పెద్దగా వీడియో అవుతుంది, కొద్ది కొద్దిగా ఒకటి పీస్ చూపిస్తున్నాను సార్ మీకు.
దీంట్లో కూడా సైజెస్ ఉంటాయా సార్ మనకు?
ఆ సైజ్ ఉంటుంది సార్, M to 3XL దాకా ఉంటుంది, 2XL దాకా ఉంటుంది M to.
okay. M to 2XL ఉంటుంది.
ఎస్, ఇది కాట్ సెట్ అండి, వండర్లీ బ్రాండ్ కాట్ సెట్ ఉంది చూడండి. ఇది కాట్ సెట్ చాలా మంచిగా ఉంది. 890లో కాట్ సెట్స్ అండి, మంచి క్వాలిటీ వస్తుంది. హెవీ రియాన్ మీద డిశ్చార్జ్మెంట్ వస్తుంది
దీంట్లో కూడా మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుందా సార్?
సార్. 10% ఆఫ్ ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేస్తండి.
ఓకే.
కాట్ సెట్ నైట్ సెట్లో నైట్ సూట్లో ఇలా కనిపిస్తాయి చూడండి. ఇది కాట్ సెట్. ఇది ఒక నైట్ డ్రెస్ చూడండి సార్, విత్ పాకెట్ వస్తుంది.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు.
ఎస్, విత్ పాకెట్ వస్తాయి సార్. ఇది 850 అండి. క్వాలిటీ చాలా బాగా ఉన్నాయి సార్. ఫీలింగ్ చూడండి కదా, వేసుకుంటే వేసుకోవాలని బుద్ధి అవుతుంది. ఇది ఒక కాట్ సెట్ ఉన్నాయి చూడండి, వండర్ లేడీ బ్రాండ్, చాలా మంచి కాట్ సెట్ సార్. చాలా క్లాస్ ఉంది, బట్ట కూడా చాలా మంచి ఉంది. ఇలా కనిపిస్తే చూడండి, ఫోటో ఉన్నాయి పక్కకి, చాలా మంచి ఐటమ్ అండి. 790. దీనికి ఫ్యాన్సీ స్లీవ్స్ వస్తాయి.
790 ప్లస్ 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఎస్, ఇది ఒక కాట్ సెట్ చూడండి సార్, క్లాస్ పీస్ ఉంది చాలా. టీ షర్ట్ టైప్లో ఇలాగ వస్తాయండి మీకు, ఫుల్ స్లీవ్స్ వస్తుంది.
ఓకే. ఫుల్ స్లీవ్స్లో మనకు వస్తుంది.
ఎస్, బాటమ్ వచ్చి ఇలాగ వస్తుంది, చాలా మంచి అండి.
చాలా మంచి క్వాలిటీ ఉంది క్లాత్ ఇది చూడొచ్చు.
ఎస్, ఇది 750 సార్. ఇది 750లో 10% ఆఫ్ ఉంది మీకు. ఇది ఒక కొత్త సెట్ వచ్చింది కాట్ సెట్లో, కొత్త డిజైన్, చాలా మంచి ఐటమ్ అండి, చాలా క్లాస్ ఉంది ఐటమ్. ఇది 970 అండి, విత్ వర్క్ ఉంది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్, ఇది ఎంబ్రాయిడరీ వస్తాయి ఇలాగా, క్లాస్ పీస్ డీసెంట్ వస్తాయి, చాలా రిచ్ లుక్.
ఓకే.
970లో 10% ఆఫ్ అండి. చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి సార్. మీకు ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాను ఎందుకంటే పెద్ద వీడియో అయిపోతుంది. ఇది చూడండి ఒకటి కాటన్లో 890, సారీ హెవీ రియాన్ ఉంది, హెవీ రియాన్ మీద 890 అండి. నైట్ సూట్ ఇలాగ వస్తుంది.
ఇది కొద్దిగా మనకు బాంద్రీ డిజైన్ లాగా ఉంది ఇది.
దీనిలో ఇంకొక డిజైన్ కలర్ కూడా ఉంది దానిలో మీకు.
చాలా మంచి మంచి డిజైన్స్ కలర్స్ ఉన్నాయండి చూడొచ్చు మీరు ఇక్కడ.
ఇది ఒకటి నైట్ షర్ట్ చూడండి సార్, 800లో నైట్ సూట్, చాలా మంచిగా ఉందండి.
ఓకే. ఇవన్నీ మీరు మార్కెట్లో తీసుకుంటే చాలా ఎక్కువ రేట్స్ ఉంటాయి.
డిజిటల్ ప్రింట్ అండి మీకు. ఇది రియాన్ డిజిటల్ అండి, rayon digital night dress, చాలా మంచిగా ఉన్నాయి.
okay.
రేట్ వచ్చి మీకు 800 అండి. ఇది ఒక కాట్ సెట్ ఇప్పుడు చూపించినా కదా, ఎంబ్రాయిడరీలో వేరే డిజైన్ అండి, చాలా మంచిగా ఉన్నాయి.
979 ఇంకో డిజైన్ చూడండి. ఇది ఫుల్ స్లీవ్స్ వస్తుంది, వర్క్ వస్తుంది, చాలా మంచిదండి, చాలా మంచి వస్తుంది. ఇలా చూడండి. ఇది ఒక కాట్ సెట్ చూడండి. ఇది ఇట్లా ఓపెన్ రాదండి, ఫోటో కోసం జస్ట్ ఇస్తారు.
ఓకే,
ఫుల్ వస్తుంది ఇలాగా, ఓపెన్ రాదు, ఫుల్ వస్తుంది. ఇది చాలా మంచి కలర్ డిజైన్ ఉంది సార్. సార్ 1020. ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా ఫ్యాన్సీ ఐటమ్ చూడండి, చాలా మంచి ఐటమ్, డిజిటల్ ప్రింట్ అండి.
చాలా లేటెస్ట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు.
ఎస్, దీనిలో ఇగో వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి ఇలాంటి మీకు.
దీంట్లోనే కొద్దిగా సిమిలర్ డిజైన్స్ ఉంటాయి ఇవి.
ఎస్, ఇగో ఇగో ఇది ఒకటి చూడండి, స్ట్రైప్స్లో నైట్ డ్రెస్ అండి. కలెక్షన్ చాలా ఉన్నాయండి సార్. మీకు నైట్ డ్రెస్లో కలెక్షన్ ఉన్నాయి, నైటీస్లో కలెక్షన్ ఉన్నాయి, ప్లాజో సెట్స్లో, టాప్స్.
నైట్ డ్రెస్లో కూడా మన దగ్గర చాలా వైడ్ కలెక్షన్ ఉంది.
835 అండి. స్ట్రైప్లో నైట్ డ్రెస్ క్లాస్ వేసుకుంటే చాలా క్లాస్ కనిపిస్తుంది.
అవును,
ఎస్, this ఈ బాల్స్ అండి, ఎవర్ గ్రీన్ రషీ కపూర్. ఇది 780, 10% ఆఫ్. హౌజరీలో ఉన్నాయి with collar, hosiery with collar.
Fabric కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది, చూడొచ్చు ఇది.
Yes, ఇది ఒకటి చూడండి, ఇలా క్లాస్ హౌజరీలో ఉన్నాయి, చాలా మంచి కాలర్లో ఇది చూడండి డిజైన్ చాలా మంచి ఐటమ్ అండి. క్లాస్ చాలా క్లాస్ ఉంది, చాలా మంచి ఐటమ్ అండి. 835, 835లో 10% ఆఫ్. ఇలాంటి కావాలంటే చాలా దొరుకుతుంది మా దగ్గర. Zamzam Bazar 3-4 4-441 General Bazaar ఆప్ రంగా చిల్కయ్య near jagannath temple, Secunderabad. మా దగ్గర వచ్చి variety tops, palazzo sets, dress material, nighties, night dress, cot sets అన్నీ దొరుకుతాయండి, అన్ని సైజులో దొరుకుతాయండి. సో visit చాలా మా షాప్కి.
Okay,
మా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. All over India single piece కూడా డెలివరీ ఉంది. హోల్సేల్ కావాలంటే సపరేట్ కాంటాక్ట్ చేయండి, మీకు డిస్కౌంట్ ఆఫర్స్ వస్తాయి. మినిమం 30 pieces కావాలి వస్తుంది.
thank you. Okay, wholesale అంటే మినిమం 30 పీసెస్ తీసుకోవాలి.
Okay, thank you. Visit for yes okay. Zamzam బజార్కి తప్పక విజిట్ చేయండి. మా ఛానల్ జంజం బజార్ 441కి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ చూడండి, ఆఫర్ చేయండి, ఆర్డర్స్ చేయండి, మీకు దొరుకుతుంది. ఇంకొక పెద్ద ఆఫర్ ఏమంటే, మీరు ఏదైనా కొంటున్నారంటే ఇప్పుడు ఈ దినంలో మోర్ దెన్ 5,000 కొంటే మీకు ఫస్ట్ 20 కస్టమర్ల లక్కీ డ్రా వస్తాయి. ఆ లక్కీ డ్రాలో ఫస్ట్ 5 ఎవరికైనా వస్తాయి కదా, లక్కీ డ్రాలో 5 కస్టమర్స్కి 2,000 పర్చేసింగ్ ఫ్రీ ఉందండి.
ఓకే,
ఈ ఆఫర్ కూడా ఉంది మీకు.
okay sir, thank you.